హాయ్ గైస్, నమస్తే and welcome to Hit T V. Asia ఖండంలోనే అత్యంత శుభ్రమైన విలేజ్ ఎక్కడ ఉందో తెలుసా? మన దేశంలోనే ఉంది. ప్రతిరోజు వందల మంది దేశ విదేశాల నుంచి ఆ గ్రామాన్ని సందర్శిస్తారు. మరి దాని ప్రత్యేకతలు ఏంటో, అక్కడి ప్రజల జీవన విధానం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మావ్లిన్నాంగ్ ఈ గ్రామం పేరు విన్నారా? దీన్నే గాడ్స్ ఓన్ గార్డెన్ అని అంటారు. ఆసియా ఖండంలోనే అత్యంత శుభ్రంగా ఉండే గ్రామం. ఈశాన్య భారతదేశంలో మేఘాలయ రాష్ట్రంలోని తూర్పు ఖాసీ హిల్స్ జిల్లాలోని ఒక గ్రామం ఇది. డిస్కవర్ ఇండియా మ్యాగజైన్ ఈ గ్రామాన్ని ఆసియాలోనే అత్యంత పరిశుభ్రమైన గ్రామంగా ఎంపిక చేసింది. షిల్లాంగ్ నుంచి తొంభై కిలోమీటర్ల దూరంలో భారతదేశం బంగ్లాదేశ్ సరిహద్దులో ఉంది. ఇక్కడ నివసించే ప్రజలు ఖాసీ తెగకు చెందిన వారు. మావ్లిన్నాంగ్ విలేజ్ లో వెయ్యికి పైగా జనాభాతో వందకు మంది పైగా ఇల్లులు ఉంటాయి. ఇక్కడి స్థానికులు ప్రధాన వృత్తి వ్యవసాయమే అయినా ఆ గ్రామ అక్షరాస్యత తొంభై శాతంగా ఉంది. ఈ గ్రామ ప్రజలది వ్యవసాయ ఆధారిత జీవన విధానం. ఎక్కువగా తమలపాకులు పండిస్తారు. వేసవి కాలంలో పైనాపిల్స్, లిచీలు పండిస్తారు. మరి ఈ గ్రామం నుంచి బయట మార్కెట్లకు కూడా వాటిని ఎగుమతి చేస్తారు. ఈ గ్రామంలో ఎక్కువ క్రిస్టియన్లు ఉంటారు. అందుకే విలేజ్ లో మూడు చర్చిలు ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇవే ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్ గా ఉంటాయి. ఇక్కడ పితృస్వామ్య వ్యవస్థ కాకుండా మాతృస్వామ్య వ్యవస్థ ఉంది. అంటే తల్లి ఇంటి పేరునే పిల్లలకు ఇస్తారు. తల్లి ఆస్తిని తన చిన్న కూతురుకు ఇచ్చే సంప్రదాయం ఉంది. ముఖ్యంగా మావ్లిన్నాంగ్ గ్రామం పరిశుభ్రతకు ప్రసిద్ధి చెందింది. ట్రావెల్ మ్యాగజైన్ డిస్కవర్ ఇండియా ఈ గ్రామాన్ని రెండు వేల మూడులో ఆసియాలోని అత్యంత పరిశుభ్రమైన గ్రామంగా ప్రకటించింది. దాంతో ఈ గ్రామం పర్యాటక ప్రదేశంగా మారింది. విదేశాల నుంచే కాకుండా మన భారతదేశం నలుమూలల నుంచి పర్యాటకులు ఈ విలేజ్ ను సందర్శిస్తూ ఉన్నారు. ఇక్కడి పరిశుభ్రతను చూసి వావ్ అంటున్నారు. ఇక్కడ అన్ని చిన్న చిన్న హోటల్సే ఉంటాయి, కానీ వారు చాలా హైజీనిక్ పాటిస్తారు. రెండు వేల ఐదు తర్వాత అరవై శాతం ఈ గ్రామస్తుల ఆదాయం పెరిగింది. ఇక్కడ చెత్తను సేకరించి ఓ గొయ్యిలో వేసి దాన్ని ఎరువుగా మారుస్తారు. గ్రౌండ్ వాటర్ పెంచడానికి ప్రతి ఇంటి ముందు ఇంకుడు గుంతలు తవ్వుతారు. వర్షపు నీటి నిల్వలను ప్రోత్సహిస్తారు. ఇక్కడ తమ గ్రామాన్ని శుభ్రం చేసుకోవడానికి చిన్న పెద్ద అందరూ ఒక కమ్యూనిటీలా పాల్గొని ప్రతి వీధిని శుభ్రం చేస్తారు. ఇక్కడ ధూమపానాన్ని స్వచ్ఛందంగా నిషేధించారు. ఈ గ్రామంలోని చెత్తను ఎత్తడానికి వెదురుతో తయారు చేసిన ప్రత్యేక బుట్టలను వాడతారు. ప్లాస్టిక్ అండ్ పాలిథిన్ వాడకం నిషేధించుకున్నారు. ఈ విలేజ్ లో చాలా వరకు వెదురుని ఉపయోగిస్తారు. వంతెనలు నిర్మించాలన్నా, ఇంటి ముందు ప్రహరీలు కట్టుకోవాలన్నా వాటినే వాడతారు. మరి ఈ గ్రామంలో అతిథులు నివసించడానికి బ్యాంబో కాటేజీలు స్పెషల్. అవి కూడా టూరిస్టులను ఆకర్షిస్తాయి. ఇక ఊరంతా పచ్చని చెట్లే. ఎక్కడ చూసినా మంచి మంచి మొక్కలు నాటుతారు.
ఇంటి ముందు, వీధుల్లో, పార్కుల్లో అంతటా పూల మొక్కలే దర్శనమిస్తాయి. అందుకే ఈ విలేజ్ చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడి వాతావరణం సమతుల్యంగా ఉంటుంది. ఈ గ్రామంలో ఒక స్కై వ్యూ పాయింట్ అనే ప్రదేశం పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఈ ఆకాశ వీక్షణ అనుభూతి చెందాలంటే ముప్పై రూపాయలు చెల్లించాల్సిందే. ఒకేసారి పది మందికి మాత్రమే అనుమతి ఉంటుంది. అక్కడ నుంచి మావ్లిన్నోంగ్ గ్రామం మొత్తాన్ని చూడొచ్చు. విలేజ్ ఎంట్రన్స్ లో బ్యాలెన్సింగ్ రాక్ అనే ప్రదేశం ఉంటుంది. దాన్ని చూడ్డానికి పది రూపాయలు ఇవ్వాలి. గ్రామంలోకి వాహనాలు ఎంట్రీ ఉండదు. ఈ గ్రామాన్ని సందర్శించడానికి యాభై రూపాయలు టికెట్ పెట్టాలి. గ్రామంలోకి ప్రవేశించడానికి ముందు అక్కడే పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. అక్కడే స్థానికులు స్వయంగా తయారు చేసిన సంప్రదాయమైన వస్తువులు ఉంటాయి. అయితే అక్కడ రేట్లు మాత్రం చాలా ఎక్కువ. ఎందుకంటే వారే స్వయంగా తయారు చేస్తారు. ముఖ్యంగా వారి జీవనాధారం కూడా అదే. అందులో ఎక్కువగా విదేశీయులు వస్తారు కాబట్టి వాళ్లకు ఆ ధరలు తక్కువే అనిపిస్తాయి. దీనిపై ప్రభుత్వం ఇంకాస్త దృష్టి పెడితే బెస్ట్ టూరిస్ట్ ప్లేస్ అవుతుంది అని అక్కడి ప్రజలు అంటున్నారు. మరి తెలుసుకున్నారు కదా, మరి ఇలాంటి స్టోరీస్ కోసం please like, share and subscribe to Hit T V.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.